మా పిల్లలందరూ బాగున్నారా? మీ అమ్మ వచ్చేసింది కృష్ణమ్మ. ఇదిగోండి సొరకాయ కూర వండబోతున్నాను నేను. ఒక మీడియం సైజు సొరకాయ తీసుకుని అదిగో ముక్కలు తరిగి పెట్టుకున్నాను ఇలాగా. ఇవి వచ్చేసి నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేశాను, రెండు టమాటా కాయలు, ఇదిగోండి కొంచెం చింతపండు, కొద్దిగా పట్టదులేండి కొంచెమే, రెండు ఉల్లిపాయలు కోసాను. ఇప్పుడు వచ్చేసి అవన్నీ దానిలో వేసుకుందాం మనం కుక్కర్లో. ఇదిగోండి కుక్కర్లో వేసేస్తున్నాను మొత్తం. ఇంక పచ్చిమిర్చి ఇవి ఇవి పచ్చిమిరకాయలు, ఇగో టమాటా కాయలు, ఇగో ఉల్లిపాయలు అన్నీ దీనిలో వేసేస్తున్నాను నేను. చూడండి చింతపండు కొంచెం మీడియం సైజు చూపించా కదా, ఇవన్నీ దీనిలో వేసేసాను నేను. ఇంకా కొన్ని ఉన్నాయి ముక్కలు వేసేస్తాను, అవి కూడా మీకు చూపించినవన్నీ దీనిలో వేసేసానండి. ఇప్పుడు మొత్తం వేసేసాను. సొరకాయ పప్పు కూర అండి ఇది, సొరకాయ పప్పు అంటారు దీన్ని. పప్పు వేయను దీనిలో, పప్పులాగా ఉంటుంది. పచ్చిమిరకాయలు వేసా కదా, కొంచెం కారం వేసుకుందాం దీనిలో. కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నాను, కొంచెం ఒక రవ్వ పసుపు వేసుకుందాం. ఇక అయిపోయింది అంతేనండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం దీనిలో. ఇది కుక్కర్లో విజిల్ రానివ్వాలండి, ఒక నాలుగు విజిల్ వస్తే ఉడికిపోతుంది సొరకాయ ఊరకని. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం పొయ్యి మీద. పొయ్యి వెలిగించుకుందాం, ఇంకా అది ఉడకాలండి. ఇప్పుడు మూత తీసుకుందామండి, ఉడికిపోయింది ఇక. అదిగోండి సొరకాయ ఉడికిపోయింది. దీన్ని కొంచెం మెదుపుకుందాం ఇక. దాన్ని కలుపుతున్నానండి. దీంట్లో ఒక చిన్న రెండు బెల్లం ముక్కలు వేయాలండి. దీంట్లో అసలు భలే టేస్ట్ వచ్చిందండి ఆ బెల్లం ముక్కలకి. వేసేసాను నేను. ఇప్పుడు దాన్ని కూడా మెదుపుకుందాం. ఎండుమిర్చి వేసుకున్నామండి. దాంట్లో కొన్ని కోపు దినుసులు వేసేసేసాను. దానిలో కొంచెం జీలకర్ర వేద్దాము. ఇప్పుడు కొద్దిగా చిన్నుల్లిపాయి వేసేసాను. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇక కోపు అయిపోయిందండి, అది కాలిపోయిందండి కోపు. ఇక పోసేసుకుందాం దీనిలో మనం. అదిగోండి ఎంత కమ్మని వాసన వస్తుందో. ఇప్పుడు సొరకాయ పులుసు కూర రెడీ అయిపోయింది. గుమ్మ గుమ్మలాడిపోతుంది. మీ అమ్మ వండింది, చక్కగా తినడానికి వచ్చేసేయండి. అయిపోయిందండి ఇక. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి అందరూ. కమ్మనైన సొరకాయ పులుసు రెడీ.